హాయ్ అండి, నమస్తే. Welcome to Subhamasthu vlogs. Today story naughty frogs. ఈ రెండు కప్పలు మంచి ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్తారు. ఇవి రెండు కలిసి చాలా అల్లరి చేస్తాయి. ఈ ఫ్రాగ్స్ వస్తున్నాయంటే చాలు అందరూ భయపడిపోతారు. అక్కడ ఒక ట్రాక్టర్ వెళ్తుంటే దాని సౌండ్ విని బయటికి వచ్చాయి ఈ రెండు ఫ్రాగ్స్. వాటికి ఈ ట్రాక్టర్ సౌండ్ చాలా వింతగా అనిపించి దాని వెనకాలే వెళ్ళాయి. అలా ఆ ట్రాక్టర్ పై ఉన్న మజ్జిగ క్యానులపై ఎక్కాయి. వెంటనే ఆ ట్రాక్టర్ స్టార్ట్ అయ్యింది. ఆ కుదుపులకి ఆ ఫ్రాగ్స్ రెండు ఆ మజ్జిగ క్యాన్లో పడిపోయాయి. ఆ రెండిటిలో ఒకటి చాలా భయపడిపోయింది. అయ్యో, మనం ఎలా వెళ్ళాలి బయటికి, మనం దీంట్లో పడిపోయాం, ఇంక చచ్చిపోతాము, అయ్యో ఎలా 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 అని చెప్పి అలా అలా కిందకంటూ వెళ్ళిపోయింది ఒక ఫ్రాగ్. అలా అది భయపడినట్టే చనిపోయింది. కానీ ఇంకొక ఫ్రాగ్ ఇక్కడి నుంచి ఎలా అయినా బయటికి వెళ్ళాలి అని మజ్జిగలోనే అక్కడే తిరుగుతూ తిరుగుతూ ఉంది. అలా తిరుగుతూ తిరుగుతూ అక్కడ ఒక వెన్న ముద్ద తయారైంది. ఆ వెన్న ముద్దపై ఎక్కి బయటికి దూకేసింది. అలా ధైర్యంతో తన లైఫ్ని సేవ్ చేసుకుంది. Thank you so much for watching. Please do subscribe, like and share.